రుచిగా ఉంటుంది. ఇప్పుడు అరకిలో చికెన్ తీసుకోండి. అరకిలోకి అరకిలో బాస్మతి బియ్యం తీసుకోండి. ఇందులోకి కావాల్సిన పదార్థాలు మూడు ఆనియన్స్ తీసుకోండి, మూడు టమోటా తీసుకోండి, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోండి, ఒక లెమన్ తీసుకోండి, ఒక హాఫ్ పచ్చి కొబ్బరి తీసుకోండి, ఇలా ఈ సైజు అల్లం తీసుకోండి, ఒక తెల్లగడ్డ తీసుకోండి, అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పు తీసుకోండి. ముందు ఆనియన్స్ టమోటాలని పేస్ట్ చేసుకోండి. జీడిపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి, వేరువేరుగా తీసుకోండి. అలాగే కొబ్బరి పేస్ట్ చేసుకొని ఇందులో నుంచి పాలు మాత్రం తీసుకొని ఈ పిప్పిని తీసివేయాలి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బిర్యానీకి ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. మీరు నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తోనైనా వేసుకోవచ్చు. హాఫ్ నెయ్యి వేసుకోండి, హాఫ్ నూనె వేసుకోండి. ఒక గరిట ఆయిల్ వేసుకోండి. ఇందులో మసాలా దినుసులు వేసుకోండి. చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, మరాఠీ మొగ్గ, సాజీరా, కొంచెం ఇది జాజికాయ పొడి. భలే టేస్ట్ ఉంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మసాలా దినుసుల్ని వేసుకోండి. మసాలా దినుసులు వేగిన తర్వాత ఒక ఏడెనిమిది జీడిపప్పులు వేసుకోండి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్న టమోటా పేస్ట్ వేసుకోండి. టమోటా పేస్టు బాగా డ్రై అయిన తర్వాత టమోటా పేస్ట్ వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా డ్రై చేయండి. ఆయిల్ పైకి తేలేంత వరకు. పచ్చి కొబ్బరిని చూడండి ఇలా పేస్ట్ చేసుకొని ఇందులో నుంచి పాలు తీసుకోవాలి. చూడండి, ఇలా పాలు తీసుకుంటే మనకి బాగా అరుగుదల కూడా బాగుంటుందండి. చూడండి, మనకి చెత్త అయితే ఎంత ఉందో కొబ్బరి పాలు తీసుకున్నాం. ఇందులో వేస్ట్ చూడండి, ఇది మన కడుపులోకి పోతే బాగా అరగదండి, అరుగుదల తక్కువ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఇందులో నుంచి పాలు తీసుకోండి. కొబ్బరి పాలని ఇందులో వేసుకోండి.
కొబ్బరి పాలు పోసిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది స్పూన్లు పెరుగు వేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. చూడండి, ఆయిల్ ఇలా బాగా డివైడ్ అయిన తర్వాత చూడండి, మసాలాలో నుంచి ఆయిల్ ఈ విధంగా వస్తే బిర్యానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. ఇందులో మనం ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మీ కారానికి తగినట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. చూడండి, ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కొంచెం ముక్క మెత్తబడిన తర్వాత రైస్ని వేసుకుందాము. చూడండి, ఇప్పుడు చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, ఇలా ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత ముందుగా ఒక పది నిమిషాల పాటు బాస్మతి బియ్యం బాగా నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వేసుకోండి. అర కేజీకి ఒకటిన్నర గ్లాసు వాటరు వేసుకుందాము. ఒకటిన్నర చూడండి, ఒక డబ్బా వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. ఇందులో చూడండి, ఒక హాఫ్ చెక్క లెమను పిండుకోండి. అంతేనండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో మనకి బాగా ఉడికిపోయింది కదండి, కొంచెం చిన్న మంట మీద పెట్టి ఒక ఐదు పది నిమిషాలు దమ్మేయండి, చాలా బాగుంటుంది. పొడి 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 పొడిగా చాలా బాగుంటుంది.